అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన కథ ప్రేమ మధురం పెద్దలు కఠినం అనే కథ గురించి విందాం. హాయ్, నేను స్రవంతిని. ప్రాజెక్ట్ వర్క్ కోసం హైదరాబాద్ వస్తున్నా, మీ సాయం కావాలి. పొద్దున్నే మెసేజ్. అది చూడగానే నా మొహం వెలిగిపోయింది. ఉత్సాహంగా ఓకే చెప్పా. స్రవంతి, ఆ పేరెలా మర్చిపోగలను? తను ఎంసీఏలో నా జూనియర్. అందగత్తే కాదు, తెలివైంది కూడా. టాపర్గానో ఏదో పోటీల్లో ఫస్ట్ వచ్చిందనో తన గురించి తరచూ వినేవాణ్ణి. సీనియర్ అనే గౌరవంతో అప్పుడప్పుడు నన్ను పలకరించేది. నేను హాయ్ అనేవాణ్ణి. అంతవరకే మా పరిచయం. చదువు పూర్తయి కొలువు వేటలో పడ్డా. పెద్దగా కష్టపడకుండానే ముంబైలో ఉద్యోగం వచ్చింది. చూస్తుండగానే 2 ఏళ్లు గడిచాయి. ఈ మధ్యలో స్రవంతితో ఎప్పుడూ టచ్లో లేను. తెలివైన అమ్మాయిగా, జూనియర్గా మాత్రం గుర్తుంది. ఇదిగో ఈ సందేశంతో మళ్ళీ తన ఆలోచనల్లోకి వెళ్ళిపోయా. ప్రాజెక్ట్ వర్కు, కొలువు సలహాలు, కారణం ఏదైతేనే మా మధ్య రోజు సంభాషణలు కొనసాగేవి. మధ్య మధ్యలో వ్యక్తిగత చర్చలు, అభిరుచులు, అభిప్రాయాలు పంచుకునేవాళ్ళం. నేనుండేది ముంబై, తనది హైదరాబాద్ అయినా పక్కపక్కనే ఉన్నట్టు ఫీల్ అయ్యేవాళ్ళం. ఉన్నట్టుండి నన్ను పెళ్లి చేసుకుంటారా సార్ అని అడిగిందో రోజు. నిజం చెప్పాలంటే తనంటే నాకు ఇష్టమే. అందం, అణుకువ, తెలివైన అమ్మాయి ఎవరికి నచ్చదు? కాకపోతే మా నేపథ్యాలు వేరు. తను బాగా ఆస్తిపరురాలు, ఒక్కతే కూతురు. నాదేమో పేద కుటుంబం. అదే మాట చెప్పి, ఇది జరిగే పని కాదేమో, నీ ఆలోచన మానుకో అన్నా. ఆకర్షణ లేదా ఆవేశంతో తీసుకున్న నిర్ణయం కాదిది. మీరంటే మనస్ఫూర్తిగా ఇష్టం అంది. ఇంట్లో వాళ్లను నేను ఒప్పిస్తానంది. అంతకన్నా ఏం కావాలి? సంతోషంగా ఒప్పుకున్నా. కానీ మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటేనే మన పెళ్ళి అని షరతు పెట్టా. ప్రతి పుట్టినరోజుకి స్రవంతి పేరెంట్స్ ఏదో ఒక బహుమతి ఇస్తారు. ఈసారి నన్ను భర్తగా ఇమ్మందట. ఠాట్, వీల్లేదంది వాళ్ళమ్మ. ఆపై వెంటనే నాకు ఫోన్ చేసి, మాకున్నది ఒకే కూతురు, నీలాంటి వాడికి కాకుండా బాగా డబ్బున్న వాడికి ఇవ్వాలనుకుంటున్నాం, తన్ని మర్చిపో అందామె దబాయింపుగా. ఒకరినొకరం ఇష్టపడ్డాం, దయచేసి ఒక్కసారి ఆలోచించండి. నాకు మంచి జాబ్ ఉందని ప్రాధేయపడ్డా వినలేదు. స్రవంతే నన్ను ఓదార్చింది. నా దురదృష్టం కొద్దీ అప్పుడే నా ఉద్యోగం ఊడింది. స్రవంతి జాబులో చేరింది. తనకి సంబంధాలు చూడడం మొదలెట్టారు. ఎన్ఆర్ఐ సహా మంచి సంబంధాలు వచ్చాయి. నా కోసం అన్నీ వదులుకుంది. మన పెళ్ళి ఖచ్చితంగా జరిగి తీరుతుంది అని ధైర్యం చెప్పేది. మరోవైపు నా ప్రయత్నాలేవీ ఫలించలేదు. ఓ రోజు అమ్మకి సీరియస్ అని ఫోన్ రాగానే పరిగెత్తుకెళ్ళింది స్రవంతి. అక్కడికి వెళ్తే అంతా ఒత్తిదే. తిట్టి కొట్టి పెళ్లికి బలవంత పెట్టారు. నాతో చెప్పి ఏడ్చింది. ఎక్కడికైనా వెళ్ళి పెళ్లి చేసుకుందాం, తర్వాత వాళ్లే ఒప్పుకుంటారంది. నేను ఒప్పుకోలేదు. 25 ఏళ్లుగా ప్రాణం పెట్టుకున్న కన్నవాళ్ల పరువు తీయడం నాకు ఇష్టం లేదు. ఎలాగోలా వాళ్ళని ఒప్పిద్దాం అని స్రవంతికి నచ్చజెప్పా. తర్వాత మా ప్రయత్నాలన్నీ నిష్ఫలమయ్యాయి. ఈ మధ్యే తెలిసింది మేము ఒప్పించడానికి ఇంకేం లేదని. స్రవంతి ఆమోదం లేకుండానే వేరే అబ్బాయితో పెళ్లి ఫిక్స్ చేసేశారు ఆ కఠిన హృదయులు.
చాలామంది అమ్మాయిలు డబ్బున్నవాడు దొరకగానే ప్రేమించిన వాడిని వదిలేస్తారు. కానీ నా స్రవంతి అలా కాదు. పేదవాడినైనా నా కోసం కడదాకా పోరాడింది. అసమర్థత, అవివేకంతో నేనే తనని దక్కించుకోలేకపోయా. పెద్దల ధన వ్యామోహానికి మా ప్రేమ బలైంది. ఇది చదివాకైనా అలాంటి వాళ్లలో మార్పు వస్తుందని ఆశిస్తున్నా. ఇది ఇంతటితో సమాప్తం అండి.